Hi, hello friends, welcome to Palletho Prayanam. ఇవాళ అయితే మనం నంద్యాల డిస్టిక్ ఆళ్లగడ్డలో జరిగేటువంటి రైతు బజార్లో లోకల్ సంతకైతే వెళ్ళామండి. అలాగే సంవత్సరం పొడవు ఉన్నటువంటి రైతుల నెంబర్ అయితే సేకరించడం జరిగింది. 10/7/2024 తేదీన సంత రేట్లు అనేది ఏ విధంగా ఉంటాయనేది చూద్దాము. Thank you watching. Last వరకు చూడండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఏంటంటే వర్షన్ బిగ్గెస్ట్ పొట్టేలు అయితే రావడం జరిగింది. మళ్ళీ వీటి ఎంత రేట్ అనేది ఉండేది కనుక్కుందాము. ఎన్ని పొట్టేలు ఉన్నాయన్న మొత్తము?
55.
55 పొట్టేలు ఉన్నాయి. జత ఏం చెప్పినావో?
25,000.
25,000 రూపాయలు చెప్పినావు. 55 పొట్టేలు అయితే ఉన్నాయంట. డిస్కౌంట్ అయితే ఉంది. జత వచ్చేసి 25,000 రూపాయలు చెప్పడం జరిగింది. మన ఆళ్లగడ్డ మార్కెట్కి అయితే రావడం జరిగింది. గోవిందపల్లె. పర్మనెంట్ ఉంటాయన్నా మీ దగ్గర? సంవత్సరం పొడవున ఉంటాయా? నీ పేరు? ఊరు గోవిందపల్లె, మండలము ఏమొస్తుంది మీకు? సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. పేరన్నా మీ పేరు?
నా పేరు బాలచంద్ర.
బాలచంద్రుడు. అన్న పేరు?
బాలరాజ్.
మీ నెంబర్ చెప్పండి.
99.
99.
666.
666.
055.
055.
20.
20. సంవత్సరం పొడవునా మీ దగ్గర పొట్టేళ్ళేనా, ఇంకేమైనా ఉంటాయా? ఎన్ని రకాలుగా ఉంటాయి? అవసరంలో నాకైతే కాల్ చేయొచ్చు, మన నంద్యాల డిస్ట్రిక్ట్ సంబంధించిన వాళ్ళు. ఓకే. ప్రజెంట్ నెల్లూరు గొర్రెలా ఇవి? ఎంత చెప్పినావు జత? ఆ? ఏం చెప్తున్నాడు? 25,000 రూపాయల మద్రాల నేత సూటు గొర్రెలు. మాట్లాడుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. ఏనా ఇక్కడ ఏ ఊరు నుంచి వచ్చినాయి ఇవి? ముత్తలూరు నుంచి వచ్చినాయా? ఏం చెప్పినావు జత? జత ఏం చెప్పినావు?
23,000.
23,000 రూపాయలు చెప్పినావు. అంటే తెచ్చి కొనకొచ్చి అమ్మేటివా, నువ్వు సొంతం సాకి అమ్మినావా?
కొనుక్కొచ్చి అమ్మేటివే.
కొనకొచ్చి అమ్మినావు. పిల్లప్పుడు తెచ్చి సాకినావా?
పిల్లప్పుడే.
అప్పుడు ఎంత పడిన జత నీకు?
జత 14,500.
జత 14,500. ఇప్పుడు ఎంత చెప్తున్నావు జత?
23,000.
23,000 రూపాయలు. ఎంత అడుగుతున్నారు?
మేము అడగలే, ఒకసారి పోతాను.
ఎన్ని ఉన్నాయన్న మొత్తము?
26.
26. ఏ ఊరు ఇవి? ఏ ఊరు? నక్కలు తినేవా? ఎన్ని పొట్టేలు ఉన్నాయో?
20 ఉన్నాయి.
20 పొట్టేళ్ళు. జత ఏం చెప్పినావునా?
22,000 చెప్పి.
22,000 రూపాయలు చెప్పినావు.
సంవత్సరం పనులు ఉంటాయి. యా ఊరు?
మందలూరు.
మందలూరు.
ఎప్పుడు?
రుద్రవరం మండలం, మందలూరు గ్రామం, నంద్యాల జిల్లా. సంవత్సరం పనులు పొట్టేళ్ళు కానీ ఇటు ఏవైనా ఉంటాయి మీ దగ్గర? 360 రోజులు. ప్రజెంట్ ఇవి ఎన్ని ఉంటాయి?
20.
ఇవి 20 ఉంటాయి, ఇంటికాడ ఇంకో 10 ఉంటాయి.
90.
90 ఉంటాయా? జత అని చెప్పినావు ఇవి? 22,000. 28,000 రూపాయలు చెప్పినారు. నెంబర్ చెప్పు మీది ఒకసారి. 78 93 75 34 66. తెల్ల పొట్టేళ్ళు, గూడూరు పొట్టేళ్ళు, ఏ పొట్టేళ్ళైనా దొరుకుతాయి.
అయ్యా దొరుకుతాయి మా కాడ.
పేరు, నీ పేరు? వెంకట సుబ్బయ్య.
ఎర్ర పొట్టేళ్ళు ఉంటాయి.
మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్పు.
78.
78, 78.
93.
93.
75.
75.
34.
34.
66.
66. పేరు సుబ్బయ్య. మొత్తం ఎన్ని ఉన్నాయి ఇవి? 43 ఉన్నాయి. అవి ఇవి కలిపి జత అని చెప్పినావు, ఇవేం చెప్పినావు, అవేం చెప్పినావు? ఈ 16.5 చెప్పినావు, ఈ 14.5 చెప్పినావు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. పొటేన్లు కావాలన్నా, డిన్నర్కి కావాలన్నా, 20, 30, 10 పొటేన్లు, 30 పొటేన్లు ఎప్పటికైనా ఉంటాయి. నంద్యాల మండలం, పడకండ్ల గ్రామము, నంద్యాల జిల్లాలే, ఆళ్లగడ్డ వస్తుంది తాలూకా, పడకండ్ల గ్రామం. 99 63 35 18 76. నడిపి సుబ్బరాయుడు అన్న దగ్గర అయితే సంవత్సరానికి ఏడాది పొడుగునైతే ఉంటాయని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయొచ్చు. పడకల గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. Thank you for watching. సూటి గొర్రెలు కావాలన్నా, పొట్టేల పిల్లలు కావాలన్నా, ఏమి కావాలన్నా ఉంటాయి నీ దగ్గర.
కొనుక్కొచ్చానండి అది.
కొనకొచ్చినా ఉంటాయి, లేకుంటే లేదు. పడకంలే కదా. పేరు?
20.
గురువయ్య. నెంబర్ చెప్పు.
70.
70.
93.
93.
27.
27.
మళ్ళీ 27.
మళ్ళీ 27.
30.
30. కావాల్సిన వాళ్ళైతే కాల్ చేస్తే ఉంటే కానీ చెప్పగలుగుతావు. పొట్టేళ్ళైనా గొర్రెలైనా ఏవైనా సంవత్సరానికి ఏదో ఒకటి ఉంటాయి నీ దగ్గర.
ఉంటాయి.
అదే వ్యాపారం మీద ఉంటావు కాబట్టి. ఎన్ని ఉంటాయి పొట్టేళ్ళు మొత్తం? 18 ఉంటాయి. యా ఊరివి? ఆళ్ళగడ్డే. జత ఏం చెప్పినావో? 24,000 రూపాయలు చెప్పినావు. ఆళ్ళగడ్డేనా? పేరన్నా మీ పేరు?
వెంకట సుబ్రహ్మణ్యం.
ఆ?
చిన్న.
చిన్న. నెంబర్ చెప్పండి ఒకసారి.
93.
93.
90.
90.
92.
92.
1585.
1585. మీ పేరు చిన్న, ఆళ్ళగడ్డే. ఏడాది పొడవునా పొట్టేళ్ళు ఏవి కావాలన్నా ఉంటాయి మీ దగ్గర.
ఎవరున్నా? చాప్రేవులా? నంద్యాల డిస్టికే కదా, నంద్యాల దగ్గరే. సంవత్సరం ఏడాది పొడవున ఉంటాయా పెద్ద పొట్టేలు మొత్తం మీ దగ్గర? A to Z సంవత్సరం పొడవునా. నెంబర్నా? 930830940 444 44424.
83094042224.
ఈరోజు ఆళ్లగడ్డ సంతకైతే బిగ్గెస్ట్ మేకపోతులు రావడం జరిగింది. ప్రతి వారం కూడా పెద్ద పెద్ద మేకపోతులు వస్తాయి. మరి దీనిలో రేటు కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది చెప్పారు నా రేటు 22,000 రూపాయలు చెప్పారు.
22,000 చెప్పినారు.
డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అవతల వినా
అవతల వచ్చేసి రెండు కలిసి 32,000 చెప్పినాం.
జత 32,000 రూపాయలు చెప్పావు. మన ఆళ్లగడ్డ మార్కెట్లోకి వచ్చేటప్పుడు ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటాయి. స్టార్టింగ్లోనే పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేకపోతులు ప్రతి వారం అయితే రావడం జరుగుతుంది. మంచి క్వాలిటీ గల మేకపోతులు డిస్కౌంట్తో దొరుకుతాయి.
ఇప్పుడు రేటు బాగా తగ్గినాయి.
ఇప్పుడు రేట్ అయితే ప్రజెంట్ అయితే రేట్ తగ్గినాయని అన్న అయితే చెప్తావడం జరుగుతుంది. సంవత్సరం పొడుగున ఉంటాయన్న మీ దగ్గర?
ఉంటాయి.
ఏ ఊరన్నా?
మహానంది.
మహానంది. మీ పేరన్నా?
సురేష్.
సురేషా. సంవత్సరం పన్ను ఉంటాయన్నా మీ దగ్గర?
ఉంటాయి. ఫారం ఉంది మా దగ్గర, షెడ్ ఉంది. షెడ్లో
షెడ్ ఫారం ఉందా? ఓకే, నెంబర్ చెప్పండి అన్న.
లైఫ్తో కూడా ఇస్తాం మేము.
లైవ్తో కూడా ఇస్తావు.
3.80తో ఇస్తాం.
3.80తో.
పక్కన 4, 4.20 ఉంది. 3.80తో ఇస్తాం.
ఓకే, ప్రజెంట్ అయితే నెంబర్ చెప్పండి, తెలుగులో చెప్పు.
తీసుకోండి. రైట్, 81 06 17 56 04.
81 06 17 56 04. ఏం చెప్పినావు జత ఇవి? 19 చెప్పినావు. ఎన్ని ఉంటాయి మొత్తము? 10 ఉన్నాయి. మొత్తం ఎన్ని ఉన్నాయో?
30 ఉంటాయి.
30 ఉన్నాయి. జత 15,000 రూపాయలు చెప్తున్నావా? చాలా 15.5.
15.5. ఈ బోర్డు ఒకదాన్ని చెప్తున్నారు వాటిని.
ఆళ్లగడ్డ మండలం, ఆళ్లగడ్డ గ్రామం, లోకల్ సంత అండి ఇది. ఆళ్లగడ్డలో రైతు బజార్లో జరుగుతుంది, వ్యవసాయ మార్కెట్లో, నంద్యాల జిల్లా. ప్రతి బుధవారము ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 10, 11, 12 వరకు, లాస్ట్ 12 గంటల వరకు కూడా ఈ సంత మార్కెట్ అయితే జరగడం జరుగుతుంది. ఇక్కడ బిగ్గెస్ట్ పొట్టేళ్ళు, మరి గొర్రెలు, పొట్టేళ్ళు, అన్ని విధాలైనటువంటి రకాలైన జీవాలు అనేది దొరుకుతాయి. కొంతమంది రైతులను అడిగి మన ఏడాది పొడవున ఉండే వారి నెంబర్ కూడా ఈరోజు అప్లోడ్ అయితే చేయడం జరిగింది.
ఈరోజు ఈ పొట్టేలు పిల్లలు అయితే మన ఆళ్లగడ్డ సంతకు రావడం జరిగింది. ఎన్ని ఉంటాయని మొత్తం?
45.
45 పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయంట. రేట్ ఏం చెప్పావన్నా?
13,500.
13,500. ప్రతి వారం కూడా కారు పిల్లలు, కారు పొట్టేలు అనేది సాకున్న అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆళ్లగడ్డ సంత మార్కెట్కి అయితే రావచ్చు. ప్రతి వారం ఇక్కడ చిన్న పొట్టేళ్ళ దగ్గర నుంచి బిగ్గెస్ట్ పొట్టేళ్ళ వరకు కూడా దొరకడం జరుగును.
అడుగు. 12 ఇస్తావా?
అన్నగారు ఈ పెద్ద పొట్టేలు అయితే తీసుకురావడం జరిగింది. ఎంత చెప్పినావు దీని రేటు? 22,000 రూపాయలు అయితే చెప్పాడు. డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుందంట. ఎన్ని కేజీలు రావచ్చు అన్న? 25 నుంచి 30 కేజీల లోపల రావచ్చు అని అన్న అయితే చెప్పడం జరిగింది. పొట్టేలు అయితే మంచి షార్ప్గా ఉంది, చూడొచ్చు. ఆ గ్లాస్ 10 రూపాయలు అమ్ముతావా?
100 రూపాయలు కిలో కాయలు, 100 రూపాయలు కిలో కాయలు.
కేజీ 100 రూపాయల కాయలు తెచ్చి ఉడికేసి గ్లాస్ 10 రూపాయలతో అమ్ముకుంటావు.
అవి ఇన్ని తీసేయాలి దసకా.
ఈరోజు ఆళ్లగడ్డ సంతకు పెద్ద పొట్టేలు అయితే రావడం జరిగింది. దీని రేటు రైతు వచ్చేసి 22,000 రూపాయలు అయితే చెప్పాడు. మరి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆళ్లగడ్డ సంతకు పెద్ద పెద్ద పొట్టేలు కూడా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆళ్లగడ్డ సంతలో ఈ పొట్టేలు పిల్లలు అయితే కొనడం జరిగింది. ఎంత పనైనా రేటు? జత 11,000 రూపాయలు సాకోవడానికి. ఎన్ని 3 జతలు తీసుకున్నారన్నా? ఎన్ని కేజీలు రావచ్చయా? జత 22,000 రూపాయలు చెప్తున్నాడు. అదే నన్ను వీడియో. మరక 5,000 రూపాయలు చెప్పినావునా? యా ఊరు నుంచి వచ్చినావో? చింతకుంట నుంచి వచ్చినావు మన ఆళ్లగడ్డ సంతకు. రెండు మరకలు. అది సూటుదే పెద్దదేమన్నా? సూటుదే పెద్దది. సూటు మరక దాని పిల్ల రెండోది. 16,000 రూపాయలు చెప్పినావునా?
ఈడ చూసుకొని వచ్చి ఇల్లు పోతారు.
ఆళ్లగడ్డ సంతకు మంచి బిగ్గెస్ట్ మంచి బలిష్టమైన ఫోటోలు అయితే రావడం జరిగింది. మొత్తం ఇవి వచ్చేసి
33.
33, 20 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి.
23, 23 కాదు, 33.
జత వచ్చేసి 33,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది.
మన ఆళ్లగడ్డ సంతకు పెద్ద మేకపోతు అయితే రావడం జరిగింది. దీని రేటు విషయానికి వచ్చేసి యజమాని 18,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ మూడు జతల పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మంచి హెవీ సైజు పొట్టేళ్ళేనండి. జత 29,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, మంచి బలిష్టంగా ఉండే మేక పొట్టేళ్ళు. మేక గొర్రె రెండు. 21 చెప్పినావు, మాట్లాడుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. లాస్ట్ ఫైనల్గా వీడియో తీయడం జరుగుతుంది. ఆళ్లగడ్డ సంతకు ఈ గొడ్డు గొర్రెలు అయితే రావడం జరిగింది. జత వచ్చేసి 25,000 రూపాయలు అయితే యజమాని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మాట్లాడుకుంటే డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఆళ్లగడ్డ సంతలో ఫస్ట్ ఎంట్రింగ్లోనే ఇవైతే ఉంటాయి. సంతలోకి వచ్చేటప్పుడు రైట్ సైడ్ నిలబడి ఉంటాయి ఫ్రెండ్స్. మంచి బలిష్టమైన గొర్రెలు. జత వచ్చేసి 25,000 రూపాయలు అయితే ప్రైస్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఆళ్లగడ్డ సంతకైతే పెద్ద మేకపోతులు రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడొచ్చు, మంచి క్వాలిటీలో ఉన్నాయి. జత వచ్చేసి 19,000 రూపాయలు అయితే చెప్పినాడు. ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్స్ మాట్లాడుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. ఆళ్లగడ్డ సంతకైతే మేక రెండు పిల్లలు అయితే రావడం జరిగింది. రెండు మోగ పిల్లలు, ఒక మరక ఒక పోతు మేక. ఏం చెప్పినావు? 16,000 రూపాయలు చెప్పడం జరిగిందన్నా. మన ఆళ్లగడ్డ సంతకు మంచి సైజు ఉన్నటువంటి మేకపోతులు అయితే రావడం జరిగింది. మంచి బలిష్టంగా ఉన్నాయి. అన్న దీనను 34,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. తీసుకోవాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్స్ కింద మాట్లాడుకుంటే డిస్కౌంట్ అయితే ఉంటుందని అనేది చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఓన్లీ మరకనైతే 9,000 రూపాయలు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్.